మగవాడి యొక్క సామర్థ్యం అనేది తగ్గకుండా చూసుకోవాలి. వారంలో కనీసం 2-3 సార్లు అన్నా, కొంచెం 2 సార్లు అన్నా దగ్గరగా ఉంటే వీళ్ళకి సంసారంలో గొడవలు రాకుండా ఉంటాయి. చాలా కుటుంబాల్లో ఇవాళ పరిస్థితి ఏంటంటే మగవాడేమో బయట పరిగెత్తు ఉంటాడు, సంపాదన గురించి టెన్షన్లు, పొల్యూషన్ ఇవన్నీ బాధలు పడుతూ ఉంటాడు. తనకేమో ఇంటికి వచ్చేసరికి అలసిపోతున్నాడు, ఇంటి దగ్గర భార్యని తృప్తిపరచలేని పరిస్థితులుగా చాలా మంది కుటుంబాల్లో జరుగుతున్నాయి. సంసారాల్లో ఇట్లాంటి అసంతృప్తి బయలుదేరి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఆయుర్వేదంలో బీ బెటర్ వారి ప్రోడక్ట్ ఇది వాడుకోండి. ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా కానీ ఈ టాబ్లెట్ ఒకటి వేసుకొని పాలు తాగండి, మీకు రోజు రోజుకి శరీరంలో బలం పెరుగుతుంది. అలాగే సంసార జీవితం కూడా సుఖంగా ఉంటుంది. అలాగే నీరసంగా ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ లేకుండా ఆయాసంగా పడుతూ మెట్లెక్కలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకోండి. దీన్ని ప్రజలు విరివిగా కొంటున్నారు. నాకు కూడా ఎంతోమంది ఫోన్ చేశారు, ఇంత ముందు చేసిన యాడ్ చూసి వాడుతున్నాం సార్, చాలా బాగుంది, అది మంచి ప్రోడక్ట్ చెప్పారు మాకు అంటున్నారు. ఇది మీరు రెగ్యులర్ గా ప్రతి నెల యూజ్ చేస్తూ ఉంటే శరీరంలో ఎటువంటి బలహీనత ఉండదు. 80 రకాల మినరల్స్, విటమిన్స్ అన్ని ఉంటాయండి. 80 రకాలు ఉంటాయి. ఇవి మన శరీరాన్ని పూర్తిగా మెటబాలిజాన్ని కరెక్ట్ చేసేవి. అలాగే శరీరం ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉంచే 80 రకాల మినరల్స్, విటమిన్స్ బీ బెటర్ వారి ప్రోడక్ట్ లో మనకి లభిస్తున్నాయి.